మా youtubers లో మా comments లో ఒక అతను ఒకటే గోల అయిపోయింది, మెసేజ్ల మీద మెసేజ్లు, బట్టలు వీడియో the, బట్టలు వీడియో the అక్క, ప్లీజ్ అక్క, ఫ్రమ్ కేరళ అంట. ఏదో పేరు కూడా సమీరో అమీరో ఏదో చెప్పాడు, సల్మాన్ ఏదో పేరుంది, మళ్ళీ చెప్తా ఉండండి. అందుకే బట్టలు ఎత్తుకోబోతున్నాను. ఎలాగో ఇవి కబోర్డులో ఉండి ఉండి ముక్కిపోయి ముక్కు వాసన బూజు పట్టిపోయాయి. రండి వెళ్దాం మిద్దెపైకి. అమ్మా, ఇప్పుడు బట్టలు అన్నీ కబోర్డులంతా బూజు పట్టిపోయి, చల్లగాలం వాతావరణానికి బూజు పట్టినట్టు ఈ కాలం కూడా బూజు పట్టాయి. బూజు పట్టి బూజు పట్టి ఒక ప్యాంట్ అయితే చినిగిపోయింది, మంచి ప్యాంటు. అందుకని ఇప్పుడు వీటన్నిటిని కూడా మిద్దె పైన ఎండలో వేసి రావాలా. వెంకట్ వెళ్ళిపోయాడా? గొడ్డలు కూడా ఇన్ని ఉండకూడదు మనుషులకి. ఈ గుడ్లన్నీ మా పిల్లలవి, ఇద్దరు పిల్లలవి, పాపలు. ఈ టీషర్ట్లన్నీ నేనన్నా వేసుకునేస్తాను ఇంకెందుకు, ఎలాగో నాదిలాగే ఉంది, నాదేనే ఇదే. మిద్దె పైన గుడ్డలు ఆరేసే వీడియో తీయక్క అంటాడు ఎంతసేపటికి ఏందో. పిల్లోడు అమ్మా రాండి మిద్దె పైకి వెళ్దాం. ఒక మూట వేసి వచ్చా, ఇంకొక మూట ఉంది. కాళ్ళు మండిపోతున్నాయి భయంకరంగా ఎండ.
చెప్పులు వేసుకెళ్ళు.
చెప్పులు వేసుకోవాలా
మిద్ది పైకి చెప్పులు వేసుకోకుండా వెళ్తారా? బా మమ్మీ.
అమ్మా. అబ్బా బాగా బాగా సూర్యుడు మండుతున్నాడు. ఎంత కోపమో చూడండి సూర్యుడికి మన మీద. చూసారా? అమ్మా ఆయాసం వచ్చేస్తుంది.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters.
And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title. Oh yeah. I wish there was a song with your name as the title. Oh yeah.
So ఇది ఈరోజైతే ఫుల్గా అన్నీ ఎండేసేసాము కబోర్డులు అన్నీ కూడాను. ఈ ఎండకి ఇట్లాగే కానీ ఉంటే సూర్యుడు నా రక్తాన్ని పీల్చుకునేసేటట్టున్నాడు. ఇంకా సాయంత్రము 4:30 5కి వద్దాం, అప్పటి వరకు బాగా ఎండతాయి. అమ్మ, ఒక ఫ్రెండ్ కోరిక మేరకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సాయంత్రం 4:30 కలుద్దాం. ఇంకా
Moods that I hate.
ఒక్క అరగంటగా మిద్ది పైన కానీ ఉంటే అమ్మా, ఒక్క అరగంటగా మిద్ది పైన ఉంటే ఎండేసిన ఎండు చేపలాగా అయిపోతాం మనుషులు. అమ్మా ఏమేంట్రా బాబు, ఈ నెల్లూరులోనైనా అన్ని ఊర్లో ఎట్టే ఉందో తెలియట్లేదు కానీ. అమ్మా thanks అమ్మా. కబోర్డ్లో ఇట్లా నెమ్మెందుకు ఎక్కుతుంది? కబోర్డ్లు అప్పటికి టైల్స్ కూడా ఉంది, పేపర్లు వేస్తా కవర్లు వేస్తా, అయినా కూడా ఇట్లా నెమ్మెందుకు ఎక్కుతుంది? నెమ్మెక్కి గుడ్డలకి బూజు బట్టి ఆ బూజు పట్టిన వరకు చినిగిపోతున్నాయి. వామ్మో ఏం అర్థం కావట్లా. కబోర్డ్లో మాత్రం ఎంత చల్లగా ఉందో హాయిగా.
నువ్వు పట్టవులేమా.
అట్టనే వచ్చేస్తా
నడుములు.
అమ్మా.
చేది.
మేము ఊపిరాడు,
చేది. చేది.
మేము ఊపిరాడదు.
ఏస్తా నేను చెయ్యి.
చంపేద్దామని ప్లాన్ చేస్తున్నారు ఏంటండి నన్ను? చారి గారు, నా మీద ఆస్తి కూడా ఏం లేదండి బాబు, చంపేస్తే మీరు. నేను వేసుకోండి అన్ని పిచ్చియండి బాబు.
కబోర్డ్లోనే చల్లగా ఉందమ్మా, హాయిగా ఉంది అయితేనా. మరి ఈ విధంగా గుడ్లకు బూజు ఎందుకు పడుతున్నాయి? బంగారు లాంటి ప్యాంట్ ఒకటి చినిగిపోయింది, బంగారు లాంటి టీ షర్ట్ ఒకటి బూజు పట్టింది, అది ఎట్టో కొంచెం బాగా వచ్చింది. కానీ టీ షర్ట్ ప్యాంట్ మాత్రం జీన్స్ ప్యాంటు బూజు పట్టింది దాని వరకు పరపర పరపర చినిగిపోయింది. నేను ఊరికి అటు పట్టుకున్నా అంతే.
నువ్వే చించేసి ఊరికే అటు పట్టుకున్నా అని చెప్తున్నావు.
ఏంటి అమ్మా ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కబోర్డ్లు నిమ్మెక్కి బూజు పట్టకుండా. యూట్యూబ్లో గూగుల్లో కూడా కొట్టే ఎందుకు ఇట్లాగా బట్టలు కబోర్డులకు నిమ్మెక్కుతుందని.
ఏం
అది ఏం చెప్పింది తెలుసా, కబోర్డ్లో బట్టలు బాగా ఆరనించి పెట్టుకోండి, కబోర్డులు బాగా క్లీన్ చేసుకోండి, వెంటిలేషన్ ఉన్న దగ్గర పెట్టాలంట, గుడ్లు ఏమి ఎత్తకపోయి బయట పెట్టాలా ఏందా అవన్నీ చెప్పారు. సరే ఇంకా చాలా కబోర్డులు ఉన్నాయి కానీ ఇప్పుడు చేయలేను నేను. అమ్మ ఓపిక లేస్తలే, మిద్దె పైకి 2 సార్లు తిరిగేసి వచ్చే లోపల నా పని అయిపోయింది. ఇంకా సాయంత్రం మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి అవన్నీ మడతేసి ఆడుండే కబోర్డ్లో బట్టలన్నీ కూడా ఈ కబోర్డ్లో బట్టలే అటు ఎట్ట పట్టినాయో నాకేం అర్థం కావట్లే. మా విమ్ము భలే మడతేసి పెట్టద్ది. అమ్మా
ఆ పిల్ల పెట్టలే అన్నీ.
అన్నీ మా చిన్న పాప బట్టలు చాలా వరకు టీ షర్ట్లు, ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు ఏది కనిపిస్తే అది కొంటది, అన్నీ ఆ పిల్లవే.
షర్ట్లు.
అవి మీకు మామూలు డ్రెస్సుల మీద జీన్స్ ప్యాంట్ టీ షర్ట్లు అవి మళ్ళీ బట్టి నాకు కూడా వచ్చినట్టుంది, నాకు కూడా ఇవే అలవాటు అయిపోతున్నాయి ఇప్పుడు.
ఫ్రీగా ఉంటాయి అవి, కంఫర్ట్.
అమ్మా ఫ్రెండ్స్ నా జోలికి రాబాకండి, సాయంత్రం 4 దాకా. బాయ్.
మా అమ్మ
రండి మిద్దె పైకి వెళ్దాం ఇప్పుడు. అసలు కథ అంతా ఉండేది అక్కడ కదా. తీలా కెమెరామెన్కి ఏం చేయాలన్నా నీరసమే, ఇటు తీయాలన్నా నీరసం, తినాలన్నా నీరసం, చేయాలన్నా నీరసం.
పా ఎక్కువైంది పా అరిగి.
మేము ఒకటి కింద ఉమెన్స్ డే కాదు, వీడియోలో ఒక సబ్స్క్రైబరు మనల్ని వీడియో తీయమని అడిగారు, బట్టలు ఆరేసేసి ఎండ పెట్టేసి.
మా అమ్మకి ఏం పని ఉండదు
ఏమన్నా నా సబ్స్క్రైబర్స్ ఏమన్నాక
అంట నిన్నంట.
నన్ను నా సబ్స్క్రైబర్స్ ఏమన్నాక
ఏదో వచ్చేయాలి పాటికి మిన్నువా.
గుడ్లు ఎట్టని పెట్టని చూపిస్తున్నాయి తెల్ల.
అమ్మా ఇక్కడ పెట్టేస్తున్నా ఫోను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు ఇది బన్నీ, ఇది డ్రాయర్. చూసారు ఫ్రెండ్స్ గుడ్లన్నీ అంటే చక్కగానే ఎండాయి, కానీ దుమ్మంతా నిండుకున్నాయి.
ముట్టుకన్ను
అమ్మా ఇప్పుడు ఇవన్నీ ఎత్తుకొని పోయి మడతలు
మడతేసేద్దామ్మా,
పెట్టేసరికి ఉంటుంది కథ.
మడతేసేద్దాం అంటున్నా కదా.
ఏడే మడతేసుకుని ఎట్టెత్తుకోబోతాం అన్నిటిని.
మూటలో
చీమలు కూడా ఎక్కినట్లు.
నిన్ను రా పెడతారా ఇట్రా రా
అమ్మా 9.
రా.
ఓయమ్మా, చిన్ను వస్తే తీసుకొస్తాడులేమా.
ఎప్పటికి రండి, వస్తా ఉండండి ఏడే.
రోజు ఎన్నిసార్లు తిరిగామా
మిన్ను దానివన్నీ చెప్పాలి.
అంతే కదా.
అమ్మా
కాసేపు ఆగైతే ఇప్పుడే కదా తీసుకెళ్ళావు.
సరే, అది మందుల వీడియో చేయి వీడియో చేయి, మిద్దె పైన గుడ్లు ఆరేసేది ఎండ వేసేది అన్నాడు వీడియో. దీనికోసమేం కాదనుక ఆయన బూజు పట్టింది ఇస్తున్నాలే. మిన్ను పట్టు పట్టు. ఇప్పుడు మా మిన్ను ఎత్తుకు పోయి కింద పెట్టేసి వస్తుంది. కొండ పడుతున్నట్టే ఉంది ఏమి మీద. బాయ్ ఫ్రెండ్స్, ఇది విషయం ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. ఏముండదు వీడియోలో అంటే గుడ్లు ఆరేయడం, గుడ్లు తీసుకుపోవడం, కబోర్డ్లో మడతలేసి పెట్టేటప్పుడు ఉంటుంది కథ అంతా దీంట్లో.
లాగ్.
సరే ఫ్రెండ్స్, బాయ్. అయితే ఇంకేం పని లేకుండా పోయింది.
బాయ్ మిన్ను. కింద పిలుస్తాను. మీ మమ్మీకి ఏం పని ఉండదు.
అసలు ప్రసన్న పేరన్నా వచ్చిందా? కరెంట్ వచ్చింది నెల్లూరుది. మీ ఇళ్ళలో కూడా ఏమన్నా గుడ్లుంటే నాకు పంపించండి, బాగా ఉతికి ఆరేసి ఎండబెట్టేసి వస్తా.
తినక్క.
అమ్మా ఆపిల్ ఇప్పుడే తిని అమ్మా
ఇవన్నీ ఎప్పుడు చదివానా? అయ్యో, బట్టలు కొనకూడదు.
ఇవన్నీ మడతలేసి రెండు మూటలు లోపల పెట్టేసరికి ఉంటుంది కథ.
ఇలాంటప్పుడు తెలుస్తుంది దీన్ని బట్టలు కొనకూడదని.
ఎన్ని మా విము విము ఇన్ని బట్టలు మ్యా నీకు పోస్ట్లో కొరియర్ చేసేస్తా అన్నీ రేపు చూడు. సరే ఫ్రెండ్స్, అందరూ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చలేదంట.
ముఖ్యంగా వీడియో అయితే డెడికేట్ ఫ్రమ్ డెడికేట్ అబ్బాయి పేరు డెడికేట్ టు సమీర్
టు టు కేరళ అబ్బాయి సల్మాన్ Ameera.
Salman Kerala, from Kerala అంట, సల్మాన్ అంట, ఫ్రమ్ కేరళ అంట అబ్బాయి. ఆయన ఎన్ని మెసేజ్లు పెట్టాడు మీకు చూపిస్తా చూడండి ఇప్పుడు. బాయ్ అందరికీ.